వనపర్తి జిల్లాలో ఎంపీపీలు వివరాలు. స్థానిక సంస్థలకు సంబంధించిన రిజర్వేషన్లను ఖరారు చేయగా వనపర్తి జిల్లాలో ఎంపీపీలు వివరాలు: వనపర్తి సెయింట్ జనరల్, ఏదుల ఎస్సీ మహిళ, గోపాలపేట SC general, Chinnambavi SC general, Kothakota BC general, Peddamandadi BC మహిళ, పెబ్బేర్ బీసీ జనరల్, వీపనగండ్ల బీసీ మహిళ, పానగల్ బీసీ జనరల్, మదనాపురం జనరల్ మహిళ, రేవల్లి జనరల్, ఆత్మకూరు మహిళ జనరల్, అమరచింత జనరల్ మహిళ, శ్రీరంగాపురం మహిళ జనరల్, ఖిల్లా గణపురం బీసీ మహిళ కు కేటాయించారు.